అమ్మ బొంగుకి దగ్గర ఉంటాయి ఉంటుంది చెప్పమ్మా నాలుగు కిలో మేము వంద రూపాయలకి ఇస్తారా

200 రూపాయలా ఇంగో ఇదంతా కట్టవే 200 కట్టగనవా రాగడి అమ్మ 200 అది జోబులేసుకోండి మాకు జోబులేము దమ్మ మరి నేనే మట్నే ఉంటాం నాకొన కొను కొనురా అమ్మ ఇరేదో 1500 అంటే ఏ మరి మూలంతా 200 రూపాయలు చెప్తున్నావు ఆ పిల్లలకి కష్టాలు చెప్తున్నావు మరి ఊరికే అంటే ఏరిపాలంటావ్